So guys, good morning అండి. ఇప్పుడే లేచా ఇంకా జస్ట్ 5 అవుతుంది టైం ఇక్కడ, 5:20 మార్నింగ్. సో చూడండి, జస్ట్ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయితే చూడండి ఒకసారి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడే వస్తుంది జస్ట్ అలాగా. గుడ్ మార్నింగ్. ఇప్పుడు రైట్ టైం అయితే 5:20 అవుతుందండి. సో జస్ట్ చూడండి, ఇప్పుడే సన్ రైజ్ అయితే వస్తుంది. ఎలా ఉందో, వావ్, ఆసమ్, అసలు ఎక్సలెంట్గా ఉంది. గైస్, నేనండి మీ Sailor సురేష్ అండి. సో గైస్, ఈరోజు ఏంటంటే మనం chainaలో singpore అయితే మేము వెళ్తున్నమాట. సో singpore చూసుకుని మాకు అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, సో ఆ బ్రిడ్జ్ క్రాస్ చేసుకుని వెళ్తాం. సో గైస్, బ్రిడ్జ్ కింద వెళ్తుంది మాట షిప్ చూడండి. సో అది బ్రిడ్జ్, సో బ్రిడ్జ్ కింద వెళ్తుంది షిప్. సో పైన వెహికల్స్ కూడా వెళ్తున్నాయి మనకి.
But लेकिन सरोज भाई, awesome भाई.
సో గైస్, ఇప్పుడైతే మేమండి singpore నుంచి అయితే chaina వెళ్తున్నాం. సో chainaలో ఏంటంటే మనకి మొత్తం 3 పోర్ట్లు ఉన్నాయన్నమాట. సో ఒకటి ఏంటంటే మనకి Ningbo port, Shanghai port and Siku port. So first అయితే మేము సిక్కు పోర్ట్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో సిక్కు పోర్ట్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి ఈ మధ్యలో ఏంటంటే ఒక బ్రిడ్జ్ ఉంటుందన్నమాట. ఈ బ్రిడ్జ్ మాకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసారు కదా వాళ్ళ బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అంటే ఈ రివర్లో నుంచి మనకి ఏంటంటే షిప్ని తీసుకెళ్ళాలంటే మనకి కంపల్సరీ పైలట్ కావాలండి. సో పైలట్ వచ్చి అయితే మాత్రం పైలట్ అంటే జాగ్రత్తగా మనం మన షిప్ ఏంటంటే ఆ బ్రిడ్జిని క్రాస్ చేసుకొని మనకి ఏంటంటే పోర్ట్కి అయితే తీసుకువెళ్తారన్నమాట పైలట్ అనేవాడు. సో పైలట్ అనేది లేకపోతే మాత్రం అసలు షిప్ని కూడా అసలు వాళ్ళు పోర్ట్ తీసుకువెళ్ళలేరండి ఎవరు కూడా. ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి. మీరు చూసే ఉంటారు ఒకసారి, అంటే ఒక 3-4 మంత్ బ్యాక్ అనమాట. ఒక షిప్ ఏంటంటే ఒక బ్రిడ్జ్ని ఏంటంటే అంటే హిట్ చేసిందన్నమాట. సో అప్పుడు ఏంటంటే బ్రిడ్జ్ మొత్తం కొలాప్స్ అయిపోయిందన్నమాట యూఎస్ఏలోను. సో ఎందుకైందంటే అది అలా మనకి అంటే స్టీరింగ్ ఫెయిల్యూర్ అయితే ఎవరేం చేయలేరండి. సో అలాంటి బ్రిడ్జ్ క్రాస్ అయినప్పుడు కానీ షిప్ బెర్తింగ్ వెళ్ళేటప్పుడు కంపల్సరీ మనకి పైలట్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట అక్కడ డెప్త్ ఎక్కడ ఎంత ఉంది ఏంటంటే క్లియర్గా వాళ్ళకే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఉన్న ఏరియా కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. సో దానివల్లే పైలట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ పైలట్ అనేది కూడా ఏంటంటే కంపెనీ మొత్తం ప్రొవైడ్ చేస్తారన్నమాట వాళ్ళే. మొత్తం అంతా కూడా ఇంకా కంపెనీ చూసుకుంటుంది అన్నమాట, మన సంబంధం లేదు. జస్ట్ ఏంటంటే మనం వాళ్ళతో కమ్యూనికేషన్తో ఉండాలన్నమాట అంతే, ఓకేనా. సో ఇంకో విషయం, ఈ పైలట్కి ఏంటంటే ఈ టగ్ బోట్స్తో కూడా కొన్ని కొన్ని లింక్స్ ఉంటాయి. అంటే లింక్స్ అండ్ కమ్యూనికేషన్ విషయంలో వాళ్ళకి ఏంటంటే ఓన్ లాంగ్వేజ్ కాబట్టి సో వాళ్ళైతే సేఫ్గా అయితే మన షిప్ని అయితే తీసుకెళ్ళే అవకాశం ఉంటుందండి. సో దానికోసం పైలట్ కంపల్సరీ, పైలట్ లేని షిప్ మాత్రం పోర్ట్కి అయితే వెళ్ళదండి అసలు. సో ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా అండి హాంకాంగ్ బిల్డింగ్స్ అండి. సో అంటే మనకి ఆన్ the వేలో అన్నమాట. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను కెమెరాలో నుంచి వచ్చిన తర్వాత చూస్తే చాలా బాగుంది వ్యూ అయితే మాత్రం ఆసమ్ అసలు. ఇది చూడండి హాంకాంగ్ బ్రిడ్జ్. షిప్ అయితే కరెక్ట్గా లంచ్ టైంలో అయితే మాత్రం అంత క్రాస్ అవుతుంది బ్రిడ్జ్. నేను జస్ట్ లంచ్కి వచ్చాను అనమాట. లంచ్కి వచ్చిన చూస్తా విండో నుంచి మాత్రం అసలు ఆసమ్ అండి. అసలు ఈ లొకేషన్ చూసిన తర్వాత నాకైతే మాత్రం రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అలా ఉన్నదన్నమాట. సో ఇమీడియట్గా వచ్చేది నేను ఐఫోన్తో అయితే మొత్తం జూమ్ చేసి అయితే మొత్తం క్యాప్చర్ చేశానండి వీడియోస్ అయితే మాత్రం. సో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే ఇలాంటి వీడియోస్ క్యాప్చర్ చేస్తానని చెప్పేసి. సో ఎనీవే చాలా బాగుందండి రివర్ మాత్రం చూడడానికి అయితే మాత్రం ఎక్సలెంట్ అని చెప్పవచ్చు మనం. సో ఇకపోతే ఇక్కడ నుంచి మళ్ళీ మేము సిక్కు పోర్ట్ నుంచి అయితే మేము మళ్ళీ నింగో నుంచి అయితే మళ్ళీ మేము సాంఘైకి అయితే వెళ్తున్నాం. సో అవి కూడా మీకు పెడతానండి ఎలా ఉంటాయి ఏంటని. సో ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా హిల్స్, అంటే ఈ కొండలు కానీ ఈ బిల్డింగ్స్ కానీ చూస్తుంటే షిప్ అయితే షికాగో పోర్ట్‌కి వచ్చిందండి. సో షికాగో పోర్ట్‌లో అయితే మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట వ్యూ అనేది. చాలా బాగుందండి అసలు చూడడానికి అయితే మాత్రం. రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. సో ఇక మీరు చూసుకుంటే ఇవంతా కూడా టెర్మినల్ అనమాట. సో టెర్మినల్ ఏంటంటే మనకి ఈ విధంగా ఉంటుంది. సో మనకి ఏంటంటే ట్రాలీస్ అవి వస్తుంటాయి, లారీలు అవి వస్తుంటాయి అన్నమాట. అంటే కార్గో తెస్తుంటుంది అన్నమాట అక్కడికి. సో ఇవి చూసుకుంటే క్రెయిన్స్ అన్నమాట, చిన్న చిన్న క్రెయిన్స్ ఇవన్నీ ఏంటంటే ఒక దగ్గర నుంచి వేరే దగ్గరికి అంటే కంటైనర్ షిఫ్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట అవన్నీ కూడా. సో షికాగో పోర్ట్లో మేము ఉన్నది ఏంటంటే 24 అవర్స్ ఉంటున్నాం అక్కడ. సో ఈ 24 అవర్స్ అయిపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ మేము ఇక్కడ నుంచి డిపార్చర్ అవుతాం. సో డిపార్చర్ అయిన తర్వాత మళ్ళీ మేము ఎక్కడి నుంచి ఏంటంటే వన్ డే జర్నీ అన్నమాట మన నింగోకి వెళ్ళాలంటే. సో ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా అయితే ఒక 24 అవర్స్ పడుతుంది మళ్ళీని. సో చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది నింగో పోర్ట్ టాప్కి అయితే ఈ విధంగా ఉంటుంది వ్యూ అనేది. షికాగో పోర్ట్ నుంచి అయితే మళ్ళీ మేము ఇప్పుడు నింగోకి వెళ్తున్నాం అండి. సో నింగోలో చూడండి అసలు బ్యాడ్ వెదర్, అసలు బ్యాడ్ వెదర్ కాబట్టి సో అంటే మాకు బాగా రోలింగ్ పిచ్చింగ్ అయితే అవుతుందన్నమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు చూడండి మీకు ఏంటంటే ఒక జూమ్ చేసి ఒక షిప్ వెళ్తుంది కదా ముందునే, చూపిస్తుంది చూడండి మీకు. అది ఒక కంటైనర్ అనుకుంటారు, కంటైనర్ కాదు, something I think maybe tanker వెజల్లా ఉంది అది. సో మీకు చూపిస్తుంది చూడండి ఇప్పుడు. సో లైట్గా మనం జూమ్ చేసి చూపిస్తే అదిగో చూడండి, ఇది ఒక ట్యాంకర్ వెజల్ వెళ్తుందన్నమాట. సో ఏంటంటే tanker vessel, so tanker vessel వెళ్తుంది. సో ఇది కూడా chainaకి వెళ్తుంది. సో గైస్ ఈ విధంగా ఉంటుంది. సో గైస్ మేమైతే ఇప్పుడు నింగో పోర్ట్కి అయితే వచ్చామండి. సో నింగో పోర్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది నింగో. సో ఇవన్నీ కూడా లారీస్. సో అంటే మా షిప్ ఏంటంటే ఇప్పుడు మొత్తం అన్నీ కూడా లోడింగ్ అయితే అవుతుందన్నమాట. సో లోడింగ్ చేసుకునేటట్టు మళ్ళీ మేము ఏంటంటే ఇక్కడ నుంచి షాంఘైకి అయితే వెళ్తాం. సో షాంఘైకి ఇక్కడ నుంచి వస్తే అయితే మాకు జస్ట్ ఓన్లీ అంటే మేము నైట్ ఏంటంటే డిపార్చర్ అయ్యామన్నమాట. అంటే 12 o'clock departure అయ్యాం. మళ్ళీ ఏంటంటే అరైవల్ దాని నెక్స్ట్ డే ఏంటంటే 4 o'clock అంటే ఈవినింగ్ 4 o'clock అనమాట అరైవల్. సో అంటే చాలా దగ్గర పోర్ట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో దగ్గర పోర్ట్స్ ఇవి చూడండి ఫ్యాన్స్, ఇవి ఎలక్ట్రికల్ సంబంధించిన మాట. సో ఇది ఏంటంటే డే టైంలో ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను చూడండి. డే టైం కూడా చాలా బాగున్నది. అలా వీడియో కూడా తీసాను అనమాట నేను. సో ఇది నైట్ టైం అయితే ఈ విధంగా మనకి ఉంటుందన్నమాట వ్యూ అనేది. సో చాలా బాగున్నదండి అసలు చూడడానికి కూడా చాలా ఇదిగా ఉంటుందన్నమాట. మనకి ఏంటంటే ఇప్పుడు మనం పోర్ట్లో వెళ్ళం కాబట్టి సో ఇలా లారీస్ ఇవన్నీ అనమాట. సో ఇక్కడ ఏంటంటే లారీ డ్రైవర్స్ కూడా అమ్మాయిలు అన్నమాట. సో అమ్మాయిలు కూడా డ్రైవింగ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఈ ఫ్యాన్స్ చూడండి ఏ విధంగా అయితే ఇచ్చేస్తున్నాయో. సో చాలా చక్కగా తిరుగుతున్నాయన్నమాట. సో ఇకపోతే పక్కన చూసుకుంటే చాలా ఉన్నాయండి ఇంకా ఫ్యాన్స్ ఇవన్నీ కూడా. ఇంక ఈ కొండ మీద అనమాట. చూడండి కొండలు కూడా ఎలా ఉన్నాయో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. మీకు జూమ్ చేసి చూపిస్తాను అలాగా లైట్గా. చాలా ఫ్యాన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ పవర్ సంబంధించిన వాటి అన్నీ కూడా. సో నాకైతే దీని గురించి పూర్తిగా తెలీదు. సో నాకు తెలిసినంతవరకు మీకు చెప్తున్నమాట. ఇకపోతే ఇక్కడ నుంచి
సో గైస్ మేమైతే ఇప్పుడు షాంఘై పోర్ట్కి అయితే వెళ్తున్నాం అండి. సో షాంఘై పోర్ట్కి వెళ్తున్నట్టు చూడండి చిన్న చిన్న ఐలాండ్స్ ఉన్నాయి, ఎలాగ చూడండి ఒకసారి. సో చిన్న చిన్న కొండలు అన్నమాట.
వాటర్ అయితే మాకు చాలా క్లీన్గా ఉందండి. వాటర్ చూడండి, చాలా క్లీన్గా ఉంది వాటర్ అయితే. సో చూడండి ఇవన్నీ కూడా. సో లైట్ ఫాగ్లా ఉందన్నమాట ముందునే. ఓ ముందున ఒక షిప్ వస్తుందని చూడండి. మా షిప్ ముందు ఒక షిప్ ఉంది, జూమ్ చేస్తే చూడండి ఒకసారి. అండ్ మా షిప్ బ్యాక్ సైడ్ కూడా ఒక షిప్ ఉంది చూడండి. సో నెక్స్ట్ అటువైపు వెళ్ళి చూద్దాం పదండి ఎలాగుంది ఇటు. చాలా సౌండ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ అండి. చూడండి ఇవన్నీ కూడా కంటైనర్స్, ఇవన్నీ కంటైనర్స్. వావ్, లైట్ ఫాగ్లా ఉందండి, కనిపించట్లేదు అసలు ఏమి. చూడండి ఇవన్నీ కొండలు, ఇవన్నీ చిన్న చిన్న కొండలు. సో గాయస్ మేమైతే ఇప్పుడు షాంఘై పోర్ట్ అయితే వస్తామండి. సో షాంఘై పోర్ట్ చూడండి, ఒక CMS ship ఒకటి ఉన్నది, నెక్స్ట్ MSC ship ఒకటి ఉంది, నెక్స్ట్ ఇది కూడా MSA. ముందు మాత్రం మార్చలేదు షిప్ అండి. సో అది అంటే ఈ విధంగా ఉంటుంది అన్నమాట షాంఘై పోర్ట్ అనేది. షాంఘై పోర్ట్ చూడండి ఏ విధంగా ఉందో, అన్ని షిప్సే. ఇది లోడింగ్ అయితే అవుతుంది షిప్ అయితే ఇది. చూడండి బాగా లోడింగ్ అయితే అవుతుంది. సో గైస్ ఈ విధంగా ఉంటుందండి. So anyway, thank you for watching my video.